నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ప్రస్తుతం సత్తెనపల్లి సిట్టింగ్ ఎమ్మెల్యే మంత్రి అంబటి రాంబాబు భవితవ్యం ఊగిసలాట్లో ఉంది. 2024 ఎన్నికల్లో మంత్రి అంబటి రాంబాబు అసలు పోటీ చేసే అవకాశం ఇస్తారా, లేక ఆయనను మరో నియోజకవర్గానికి పంపిస్తారా అన్న చర్చ నడుస్తూనే ఉంది. అసలు తన పోటీ విషయంలో అంబటి రాంబాబుకే ఒక క్లారిటీ రానట్టుంది. 2019 ఎన్నికల్లో సత్తెనపల్లిలో గెలిచిన అంబటికి 2024లో టికెట్ కేటాయించే విషయంలో గందరగోళం నెలకొంది. సత్తెనపల్లి నుంచి మాజీ ఎంపీ మోదుగుల వేణుగోపాల్ రెడ్డి పేరు తెరపైకి వచ్చింది. మరోవైపు చిలకలూరుపేట సమన్వయకర్తగా ఉన్న మల్లెల రాజేష్ కొనసాగింపుపై వైసీపీ పెద్దలు తర్జన భర్జన పడుతూనే ఉన్నారు. సత్తెనపల్లి, చిలకలూరుపేట విషయంలో వైసీపీ పెద్దలు ఇప్పటికీ ఏదీ తేల్చుకోలేకపోవడంతో ఏదైతే అదే అవుతుందనో ఏమో సత్తెనపల్లి నుంచి అంబటి రాంబాబు ప్రచారాన్ని కూడా ప్రారంభించారు. సత్తెనపల్లిలో రాంబాబుకు టికెట్ లేకుంటే చిలకలూరుపేట ఖరారు చేస్తారనే మరో ప్రచారం కూడా చాలా గట్టిగానే జరుగుతుంది. వచ్చే ఎన్నికల షెడ్యూల్ లోగా వైసీపీ పెద్దలు మరికొన్ని స్థానాలు ఖరారు చేయొచ్చని, ఆ లిస్టులో ఖచ్చితంగా తన టికెట్ విషయంపై ఓ క్లారిటీ ఉంటుందని అంబటి రాంబాబు అనుకుంటున్నారట. 2024 ఎన్నికల అభ్యర్థుల జాబితా అంతా సిద్ధమైపోయిందని వైసీపీ పెద్దలు అంటారు. అయినా ఇంకా మార్పులు చేర్పులు జరుగుతూనే ఉన్నాయి. కీలక నేతల స్థానాలను మారుస్తున్నారు. చిలకలూరుపేట సిట్టింగ్ ఎమ్మెల్యే మంత్రి విడదల రజనీని గుంటూరు పశ్చిమంకు గతంలోనే మార్చేశారు. దీంతో ప్రస్తుతం చిలకలూరుపేట స్థానం ఖాళీగా ఉంది. సత్తెనపల్లి నుంచి పోటీ చేసేందుకు గుంటూరు సిట్టింగ్ ఎమ్మెల్యే వైశ్య వర్గానికి చెందిన మద్దాలిగిరి, ఏపీఎస్పీ మాజీ సభ్యుడు గుబ్బా చంద్రశేఖర్ పోటీ పడుతున్నారు. వైశ్య వర్గానికి జిల్లాలో ఎక్కడా పోటీ చేసే అవకాశం లేకపోవడంతో సత్తెనపల్లి నుంచి తమకు అవకాశం ఇవ్వాలని వారిద్దరూ నాయకత్వాన్ని కోరుతున్నట్టు పార్టీ వర్గాలు చెప్తున్నాయి. దీంతోనే సత్తెనపల్లిలో ఎదురుగాలి వీస్తున్న మంత్రి అంబటి రాంబాబుకు స్థానభ్రమణం జరిగినట్టు పార్టీ వర్గాలు పేర్కొంటున్నాయి. అంబటిని మాత్రం చిలకలూరుపేట నుంచి బరిలో దింపాలని నాయకత్వం నిర్ణయించినట్టు, దీనికి సంబంధించి కొద్ది రోజుల్లోనే ఒక ప్రకటన వెలువడొచ్చు అంటున్నారు. చిలకలూరుపేట స్థానానికి స్థానికుడైన మల్లెల రాజేష్ నాయుడు సమన్వయకర్తగా వైసీపీ అధిష్టానం ప్రకటించింది. అయితే తాజాగా ఈ స్థానం పైన పలు సర్వేలు చేశాక అక్కడ గెలుపు సాధించలేమనే అభిప్రాయానికి వచ్చారట. దీంతో మంత్రి అంబటి రాంబాబును బరిలోకి దింపాలన్న యోచనకు జగన్ వచ్చారని పార్టీ వర్గాలు చెప్తున్నాయి. అధికారికంగా అంబటి రాంబాబును చిలకలూరుపేటకు పంపినట్టు ప్రకటిస్తే బదిలీ అయిన మంత్రుల జాబితాలో ఆదిమూలం సురేష్, విడదల రజని, మేరుగు నాగార్జున, అంబటి రాంబాబు కూడా చేరతారు. సిట్టింగ్ స్థానంలో ప్రజా వ్యతిరేకతను ఎదుర్కొంటున్న ఎమ్మెల్యేలను మరొక కొత్త స్థానానికి మారిస్తే ఆ వ్యతిరేకత తగ్గుతుందని వైసీపీ పెద్దల భావన. ఈ నేపథ్యంలోనే అటు వారిని ఇటు, ఇటు వారిని అటు మారుస్తూ కొత్త రాజకీయ క్రీడకు జగన్ తెరతీశారు. ఒక చోట ఉన్న చెత్తను మరొక చోటకు బదలాయిస్తే చెత్త కాకుండా పోతుందా అని TDP నేతలు ఇప్పటికే కౌంటర్లేస్తున్నారు. మరి జగన్ వ్యూహం ఎలా వర్కౌట్ అవుతుందో ప్రజలే సమాధానం చెప్పాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే సపోర్ట్తోనే మేము 50Kకి చేరుకున్నాం. మరింత సపోర్ట్ చేయండి, మరిన్ని బెస్ట్ వీడియోస్ మీకు అందిస్తాం.